ఆపరేషన్ సిందూర్ పార్ట్ 2 అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు అన్నారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. పాకిస్తాన్ మరోసారి ఉగ్రవాద చర్యలకు పాల్పడితే సిందూర్ పార్ట్ 2 తప్పకుండా ఉంటుందన్నారు ఆయన. ప్రత్యర్థి దేశమైనటువంటి పాకిస్తాన్ వ్యవహరించే తీరే ఇందుకు ప్రామాణికంగా నిలుస్తుందన్నారు. మొరాకా పర్యటనలో భాగంగా రాజ్నాథ్ సింగ్ అక్కడి భారతీయులతో ఆపరేషన్ సిందూర్ విశేషాలను పంచుకున్నారు.
ఆపరేషన్ సిందూర్ యావత్ ప్రపంచానికి తెలిసిన అంశమే. కాగా ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కు గట్టిగా బుద్ధి చెప్పామన్నారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. మరోసారి ఉగ్రవాద చర్యలకు మద్దతు ఇవ్వకుండా పాకిస్తాన్కు స్ట్రాంగ్ డోస్ ఇచ్చామన్నారు ఆయన. ఆపరేషన్ సింధూర్ దెబ్బకు పాకిస్తాన్కు ఫ్యూజులు ఎగిరిపోయాయన్నారు. దీంతో భారత్తో పాకిస్తాన్ కాళ్లబేరానికి వచ్చిందన్నారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. అంతిమంగా రెండు దేశాల మధ్య జరగాల్సిన యుద్ధం ఆగిపోయిందని ఆయన వెల్లడించారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రస్తుతం మొరాకో పర్యటనలో ఉన్నారు. 2 రోజుల అధికారిక పర్యటన కోసం ఆయన మొరాకోకొచ్చారు. ఈ సందర్భంగా మొరాకోలోని భారతీయులతో రాజ్నాథ్ సింగ్ సమావేశమయ్యారు. ఇందులో భాగంగా ఆపరేషన్ సిందూర్ విశేషాలను అక్కడి భారతీయులతో ఆయన పంచుకున్నారు. అయితే ఆపరేషన్ సిందూర్ పార్ట్ 2 ఉంటుందా అనే ప్రశ్న ఈ సందర్భంగా వచ్చింది. దీనికి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆసక్తికర సమాధానమిచ్చారు. ఆపరేషన్ సిందూర్ 2 అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చన్నారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. పాకిస్తాన్ మరోమారు ఉగ్రవాద చర్యలకు పాల్పడితే సిందూర్ పార్ట్ 2 తప్పకుండా ఉంటుందన్నారు ఆయన. అంతేకాదు, మరి అవసరమైతే పార్ట్ 3 కూడా ఉంటుందని ఆయన హెచ్చరించారు. ప్రత్యర్థి దేశమైన పాకిస్తాన్ వ్యవహరించే తీరే ఇందుకు ప్రామాణికంగా నిలుస్తుందన్నారు. ఈ సందర్భంగా పహల్గాం ఉగ్రదాడిని రాజ్నాథ్ సింగ్ ప్రస్తావించారు. పహల్గాంలో మతం అడిగి ఉగ్రవాదులు కాల్పులు జరిపిన విషయాన్ని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గుర్తు చేశారు. మతం పేరుతో మనిషిని చంపడం ఎంతటి దారుణమని ఈ సందర్భంగా రాజ్నాథ్ సింగ్ వ్యాఖ్యానించారు. అయితే భారత బలగాలు అటువంటి నీచత్వానికి ఎన్నడూ ఒడిగట్టలేదని ఆయన వెల్లడించారు. కేవలం ఉగ్రవాద చర్యలను ప్రామాణికంగా తీసుకుని పాకిస్తాన్పై భారత బలగాలు దాడులు చేసిన విషయాన్ని రాజ్నాథ్ సింగ్ గుర్తు చేశారు.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత జరిగిన అనేక ఘటనలను రాజ్నాథ్ సింగ్ ఈ సందర్భంగా మొరాకో భారతీయులకు వివరించారు. ఉగ్రదాడి తర్వాత త్రివిధ దళాధిపతులతో తాను సమావేశమైనట్టు రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. ఒకవేళ ప్రభుత్వం అంగీకారం ఇస్తే పాకిస్తాన్పై ఆపరేషన్కు మీరు సిద్ధమేనా అని తాను త్రివిధ దళాధిపతులను ప్రశ్నించినట్లు ఆయన తెలిపారు. ఇందుకు వారంతా సిద్ధమే అంటూ బదులిచ్చినట్లు రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. తర్వాత ప్రధాని నరేంద్ర మోదీతో తాను భేటీ అయ్యి జరిగిన విషయాన్ని వివరించినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో సైన్యానికి ప్రధాని నరేంద్ర మోదీ పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్లు రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. ఈ నేపథ్యంలో భారత బలగాలు ఆపరేషన్ సింధూర్ చేపట్టినట్లు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఏం జరిగిందో యావత్ ప్రపంచం చూసిందన్నారు రాజ్నాథ్ సింగ్. కేవలం సరిహద్దుల నుంచే కాదు, పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్లి కూడా ఉగ్రవాద స్థావరాలపై భారత బలగాలు దాడి చేశాయని ఆయన వెల్లడించారు. పాకిస్తాన్ అలాగే పాక్ ఆక్రమిత కాశ్మీర్ మొత్తం 9 ఉగ్రవాద స్థావరాలను మన బలగాలు నేలమట్టం చేశాయని రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. అంతేకాదు, కరుడుగట్టిన ఉగ్రవాదైన మసూద్ అజర్ కుటుంబం చెల్లాచెదురయ్యిందని ఆయన వెల్లడించారు. ఈ విషయాన్ని జైషే ఉగ్ర నాయకులు కూడా అంగీకరించారని రాజ్నాథ్ సింగ్ తెలియజేశారు. చివరకు పాకిస్తాన్ అభ్యర్థన మేరకే భారత బలగాలు దాడులు ఆపాయని రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా దివంగత మాజీ ప్రధాని వాజ్పేయి మాటలను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఉదహరించారు. స్నేహితులు మారొచ్చు కానీ పొరుగున వారు మారరని వాజ్పేయి అనేవారంటూ రాజ్నాథ్ సింగ్ గుర్తు చేశారు. అందుకే మన పొరుగువారైన పాకిస్తాన్తో సరైన విధంగా ప్రవర్తించాలని కోరుకుంటున్నామన్నారు. భారత్తో ఎలా వ్యవహరించాలి అనేది పాకిస్తాన్కు సంబంధించిన అంశమని ఆయన పేర్కొన్నారు. అయితే మరోసారి పాకిస్తాన్ తోక ఆడిస్తే భారత్ మరోసారి బుద్ధి చెబుతుందని రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. భారత బలగాల అవసరమైతే ఆపరేషన్ సిందూర్ పార్ట్ 2 చేపడుతామని ఆయన స్పష్టం చేశారు. అంతేకాదు, మరీ అవసరమైతే ఆపరేషన్ సింధూర్ 3 కూడా ఉంటుందని రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. ఏదేమైనా పాకిస్తాన్ వెర్రిమొర్రి వేషాలేస్తే భారత బలగాలు మరోసారి రంగంలో దిగుతాయని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ హెచ్చరించారు.